మనోజ్ చేసిన మోసాన్ని తెలుసుకుని ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం. అసలు ఎందుకు ఏం జరిగింది, ఇదంతా ఎలా జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మా ఛానల్ తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని ఒక లైక్ చేయండి. మా స్టోరీ మొత్తం వినండి, అప్పుడే మీకు మా కథ అర్థమవుతుంది. ఇక బాలు మీనా సుమతి దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేశాక బాలు అయితే ట్రిప్ ఉందని బయటికి వెళ్తాడు. ఇక ట్రిప్కి వెళ్ళాక ఆ ట్రిప్స్ ఇంకా చూసుకుంటూ ఉంటాడు బాలు. ఇంకా అదే దారిలో కల్పన అయితే కనిపిస్తుంది బాలుకి. ఇదేంటి ఈవిడ ఎక్కడున్నారు, కెనడా నుంచి వచ్చారా మళ్ళీ ఏంటి అని ఇక కార్ ఆపి కల్పనతో మాట్లాడతాడు బాలు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ బాలు నువ్వు బాగున్నావా అని కల్పన అంటుంటే, ఆ బాగున్నాను మేడం, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, ఇప్పుడే వచ్చారా? ఆ వచ్చాను, అప్పుడు మా కోసం నువ్వు సాక్షంతకం పెట్టావు కదా, దానికోసం డీల్ చేద్దామని మాట్లాడడానికి అవును పోలీసులు పిలిచారు, అందుకే వచ్చాను అని కల్పన అంటుంటే, సరే రండి మేడం కార్ ఎక్కడ నేను తీసుకువెళ్తాను పోలీస్ స్టేషన్కి అని ఇక బాలు అయితే కల్పనని కారు ఎక్కించుకుంటాడు. ఇక పోలీస్ స్టేషన్లో దింపుతాడు బాలు అయితే. మేడం ఎక్కువ టైం పడుతుందా? పర్లేదు నేను బయట వెయిట్ చేస్తాను అని బాలు అంటుంటే, సరే నువ్వు బయట వెయిట్ చేయి, నేను లోపలికి వెళ్ళి నా పని చూసుకుని వస్తాను అని కల్పన వెళ్తుంది. ఇక ఎంత చూసినా కల్పన బయటికి రావట్లేదని బాలు ఏ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తాడు. ఏంటి మేడం ఇంకా రాలేదు, అయిపోయిందా అని ఇక కల్పనని బాలు అడుగుతుంటే, అయిపోయింది వస్తున్నాను ఒక్క 5 minutes అని కల్పన అంటుంది. సరే అని చెప్పేసి ఇక బాలు వెళ్ళబోతుంటే, ఇదిగోండి ఇక మనోజ్ మరియు రోహిణి మీ జోలికి రారు, మీరు మొత్తం ఇచ్చేశారు కాబట్టి అని ఇక పోలీసులు కల్పనతో మాట్లాడుతుంటే, ఏంటి మనోజ్ రోహిణియా, ఇదేంటి మా ఇంట్లో వాళ్ళ పేర్లాగే ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇక బాలు దగ్గరికి వచ్చి, ఏంటి మీరు ఏదో మాట్లాడుతున్నారు ఏంటి అని బాలు అడుగుతుంటే, అబ్బాయి ఏం లేదు బాలు అని కల్పన అంటుంది. నేను చెప్తాను బాబు, ఈమె ఒక దగ్గర డబ్బులు తీసుకుంది, అవి రివర్స్లో మళ్ళీ ఇప్పుడు కట్టడానికని చెప్పేసి కట్టింది, ఆ రోజు సాక్షంతకం పెట్టావు కదా దాని గురించి పెట్టావు అని పోలీసులు చెప్పడంతో, ఏంటి సాక్షంతకం పెట్టింది డబ్బుల కోసమా, మరి ఆ రోజు సైట్ కోసం అన్నారు కదండి అని బాలు అంటుంటే, సారీ బాలు నాకు ఇక్కడ ఎవరు తెలిసిన వాళ్ళు లేరు, అందుకనే నిన్ను కొంచెం అబద్ధం చెప్పి సంతకం పెట్టించుకున్నాను, కానీ నేను ఇరికిద్దామని కాదు, నేను డబ్బులు మొత్తం వాళ్ళకి పే చేసేసాను, వాళ్ళు 40 lakhs వాళ్ళకి పే చేశాను అని ఇక కల్పన అంటుంటే, ఇదేంటి మనోజ్ రోహిణి 40 lakhs అంటున్నారు, ఇదేదో మా కథలాగే ఉంది అని ఇక బాలు అంటుంటే, సార్ మనోజ్ రోహిణి అంటున్నారు కదా, వాళ్ళకే కదా ఇప్పుడు తిను డబ్బులు ఇచ్చేసాను అంటుంది. అవును మొత్తం డబ్బులు ఇచ్చేసిందమ్మా, ఒకసారి వీళ్ళనేమో చూడండి అని ఇక రోహిణి మరియు మనోజ్ ఫోటోలు చూపిస్తాడు పోలీసులకి మరియు కల్పనకి బాలు. అవును వీళ్ళే, నీకెక్కడది ఫోటో అని కల్పన అడుగుతుంటే, వీళ్ళేనా అంటే మీరు మొత్తం డబ్బులు ఇచ్చేసారా? ఆ మొత్తం డబ్బులు ఇచ్చేసాను, ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది? అబ్బో అప్పుడే ఇచ్చికు 2 months అవుతుంది అని కల్పన అంటుంటే, అవునా అవును ఇప్పుడు నీకేమైంది సడన్ గా వాళ్ళ ఫోటో చూపించి అడుగుతున్నావు, వాళ్ళు నీకు తెలుసా బాలు అని కల్పన అడుగుతుంటే, నాకు తెలియకపోవడం ఏంటి, వాళ్ళ నాన్నయ్య వదిన అని బాలు అంటాడు. ఇక కల్పన అయితే షాకింగ్ ఫేసెస్ అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి? అవునా? అవును. అంటే వాళ్ళ దగ్గరే నువ్వు డబ్బులు తీసుకుని పారిపోయావు, మా నాన్న కష్టజీతం తీసుకుని పారిపోయావు, ఇప్పుడు మళ్ళీ డబ్బులు ఇచ్చేసానంటున్నావు అంతే కదా అని బాలు ఇక కల్పనని అంటుంటే, బాలు కోప్పడకు బాలు, అప్పుడు మీ అన్నయ్య నా మీద ఇష్టపడ్డాడు కాబట్టి మోసం చేసి పట్టుకెళ్ళిపోయాను, కానీ ఇప్పుడు తిరిగి ఇచ్చేసాను కదా అని కల్పన అంటుంటే, అయినా పట్టుకెళ్ళకూడదు, ఎవరి సొమ్ము వాళ్ళ దగ్గరే ఉంచుకోవాలి, అయినా మా నాన్న కష్టజీతం పట్టుకెళ్ళిపోయే అంత హక్కు నీకు ఎక్కడిది అని ఇక బాలు తిడుతూ ఉంటాడు కల్పనని. హలో మిస్టర్, ఇక్కడ మీరు గొడవ పడకూడదు, బయటికెళ్ళి గొడవ పడండి, ఇక్కడ కేసు క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇక మీరు బయటికి వెళ్ళొచ్చు అని పోలీసులు చెప్పడంతో కల్పన మరియు బాలు అయితే బయటికి వచ్చి బయట మాట్లాడుకుంటారు. అదేంటి బాలు, నేను నిజంగా అనుకోలేదు నువ్వు వాళ్ళ తమ్ముడు అని, కానీ నేను కావాలని చేయలేదు, అప్పటికి అవసరం ఉంటే అలా అయిపోయింది బాలు, నన్ను తప్పుగా అనుకోకు, క్షమించు అని ఇక కల్పన అంటుంటే, సరే మేము క్షమిస్తాను, కానీ మీరు డబ్బులు ఇచ్చేసానంటున్నారు, మా వాళ్ళకైనా ఇచ్చారు? అవును వీళ్ళకే ఇచ్చాను, కావాలంటే ఇదిగో నా చూడు, నా బ్యాంక్ స్టేట్మెంట్ చూడు, వాళ్ళకి వేసేసాను అని ఇక కల్పన అయితే ఫోన్లో మనోజ్కి పంపిన బ్యాంక్ స్టేట్మెంట్ అయితే చూపిస్తుంది. ఇంకా అది చూసి బాలు అయితే, ఓహో అంటే మలేషియా నుంచి వచ్చిన 40 లక్షలు, ఇక్కడి నుంచి వచ్చిన 40 లక్షలు అనమాట, వీళ్ళు అబద్ధం ఆడి ఇంట్లో అందరినీ మోసం చేశారా అని ఇంకా మనసులో అనుకుంటాడు బాలు. మేడం మేడం మీరు మా ఇంటికి వచ్చి నిజం చెప్పండి మేడం అని చెప్పేసి ఇక బాలు అడిగేసరికి, అమ్మో నాకు భయం, మళ్ళీ మీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని కల్పన అంటుంటే, మీరు డబ్బులు ఇచ్చేసాక మిమ్మల్ని ఏం రియాక్ట్ అవ్వరు రండి అని ఇక కల్పనని అయితే తీసుకువెళ్తాడు ఇంటికి బాలు. ఇక కల్పన అయితే ఇంటికి వచ్చి అందరికీ నిజం చెప్పడంతో ఇక అందరూ షాక్ అయిపోతారు. కల్పన నిజం చెప్పేసి ఇంట్లోంచి అయితే వెళ్ళిపోతుంది. చూసారా నాన్న, వీడిని నాటకాలు ఆడారు, మలేషియా అది ఇది అని చెప్పేసి నాటకాలు ఆడిని చేశారు అని ఇక బాలు అంటుంటే, ఏమా రోహిణి, వాడు అబద్ధాలు చెప్తుంటే నువ్వేం చేస్తున్నావమ్మా అని ప్రభావతి అడుగుతుంటే, మొత్తం చేయించిన సూత్రధారి ఈవిడే కదా, ఈవిడ చెప్పబట్టే కదా నా డబ్బులు మా నాన్నవన్నీ చెప్పలేదు బయటికి, ఆవిడ మలేషియా నుంచి తెప్పించుకున్నట్టు అబద్ధాలాడి నాటకాలు ఆడింది, ఆ మాత్రం అర్థం కావట్లేదా? అయినా మనోజ్ గాడికి ఏం అవసరమని మలేషియా నుంచి వీళ్ళ నాన్న పంపించారని చెప్పడానికి చెప్పు నువ్వే అని ఇక బాలు అంటుంటే, ఇది నిజమే, అంటే ఇద్దరు కలిసే నాటకాడారనమాట, ఇద్దరిది తప్పు ఉందన్నమాట, అసలు ఎలా భయం లేకుండా ఎలా తయారయ్యారేంటారు మీరని చెప్పేసి ఇక ప్రభావతి అయితే ఇద్దరిని తిడుతుంటే సత్యంకైతే ఇక కొడుకు మీద ఆశ అయితే పోతుంది. ఇక బయటికి వెళ్ళి బకెట్లో నీళ్ళు తీసుకుని మీద వేసుకుంటాడు. అయ్యో ఏమండి ఏమండి అని ఇంక అందరూ వెనకాతలు వెళ్తారు సత్యం వెనకాల. నా దగ్గర రాకండి, వాడికి నాకు సంబంధం లేదు, వాడు నేను ఒకటి కాదు, వాడు నాకు ఎంత దూరంగా ఉంటే నాకు అంత మంచిది, ఈ వాళ్ళ నుంచి నాకు ఒక కొడుకు లేడని అనుకుంటాను అని సత్యం అంటుంటే, ఏంటండి ఆ మాటలు అని ప్రభావతి అంటుంది. ఇంకెలా మాట్లాడమంటావు, వాడు చేసిన పనులు అవి ఇవి కాదు, చూసావా నా డబ్బులు పట్టుకెళ్ళిపోయి మళ్ళీ అది మలేషియా నుంచి వచ్చిందని వాడు షోరూమ్ పెట్టేసుకున్నాడు. అదే డబ్బులుంటే మీనాకి బాలుకి పైన నేను రూమ్ కట్టిద్దును కదా, వాళ్ళంత కష్టపడే వాళ్ళు కాదు కదా, డబ్బులు వీడే మింగేసి షోరూమ్ వీడే మింగేసి అన్నీ వీడే తినేస్తే ఇక మా పిల్లలకి ఏమి ఇవ్వాలి నేను అని ఇక అని సత్యం అంటుంటే, నాన్న క్షమించు నాన్న అని మనోజ్ అంటాడు. ఛే, నేను క్షమించను, నేను అసలు నాతో మాట్లాడకు, నన్ను ముట్టుకోకు అని ఇంకా సత్యం అంటాడు. అయ్యో నాన్న, నేను కావాలని చేయలేదు నాన్న. ఏంట్రా కావాలని చేయలేదు నువ్వు? డబ్బులు అక్కడ కల్పన ఇచ్చేసాక కూడా డబ్బులు తీసుకొచ్చి నాన్న ఎదుగు డబ్బులు తిరిగి వచ్చాయని నాన్నకి ఇవ్వడం మానేసి తీసుకుని దాచుకుని మలేషియా నుంచి వచ్చిన నా అబద్ధాలు ఆడింది అది తప్పు కాదా? అది వచ్చాక ఆ డబ్బులు కనీసం ఎంతో కొంత నాన్నకు కూడా ఇవ్వకుండా మొత్తం షోరూమ్కి ఖర్చు పెట్టేసుకున్నావు, అది తప్పు కదా? ఇవ్వు, నువ్వు ఎలా ఇస్తావో నాకు తెలీదు. నాన్న 40 లక్షలు, నా 2 లక్షలు నువ్వు ఎప్పటికైనా ఇవ్వాల్సిందే. ఎన్ని రోజులు అన్ని రోజులు కాదు, కరెక్ట్గా సంవత్సరం లోపల ఇవ్వలేదంటే ఆ షోరూమ్ మొత్తం నాన్న పేరు మీద రాయించేస్తాను చూడు మరి అని చెప్పేసి ఇక బాలు ఇక బెదిరిస్తాడు మనోజ్ని. అలా ఎలా రాయించేస్తావురా? ఏ ఎందుకు రాయించకూడదురా? నువ్వు నాన్న డబ్బులు మింగేసినప్పుడు లేనిది షోరూమ్ నాన్న పేరు మీద రాస్తే తప్పు వచ్చిందా నీకు అని బాలు అడుగుతాడు మనోజ్ని. ఇక మనోజ్ అలా సైలెంట్గా ఉండిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు. సత్యం మాత్రం నాకేమీ వద్దురా, వాడి ముఖం కూడా చూడాలని లేదు నాకు అని ఇక లోపలికి వెళ్ళిపోతాడు సత్యం అయితే బాలుకి చెప్పేసి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక నచ్చితే మా వీడియోని లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు రోజు వస్తాయి. Bye friends.